మహాశివరాత్రి పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకుని శ్రీశైల మహాక్షేత్రానికి విచ్చేసే సామాన్య భక్తులకు పెద్దపీట వేసి తొక్కిసలాట లేకుండా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను సంతృప్తికరంగా దర్శించుకునేలా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని మంత్రుల బృందం దేవస్థాన అధికారులను, జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. దేవస్థాన అన్న ప్రసాద వితరణ భవన ప్రాంగణంలోని కమాండ్ కంట్రోల్ రూమ్ లో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, హోంశాఖ మంత్రి వి అనిత, రాష్ట్ర రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిలు, జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డి, దేవాదాయ శాఖ commissioner Ramachandramohan, S P Adhiraj Singh Rana, joint collector Vishnucharan, ఉత్సవాల అధికారి చంద్రశేఖర్ ఆజాద్, దేవస్థాన కార్యనిర్వహణ అధికారి ఎం శ్రీనివాసరావుతో కలిసి మహాశివరాత్రి ఏర్పాట్లపై విస్తృత సమావేశం నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి తొక్కిసలాటలు లేకుండా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనమయ్యేలా పటిష్ట ప్రణాళిక రూపొందించుకుని ఆ మేరకు వసతులు కల్పించాలని దేవస్థాన అధికారులను, జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పలు బ్రహ్మోత్సవాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా, వైభవంగా నిర్వహించేందుకు ఆదేశాలు జారీ చేశారన్నారు. ఈ మేరకు గత సంవత్సరం కంటే ఈ ఏడాది ముప్పై శాతం అధికంగా భక్తులు వచ్చే అవకాశాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ మేరకు ఏర్పాట్లు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించాలన్నారు. ప్రతి భక్తునికి శ్రీ స్వామి అమ్మవార్ల అనుగ్రహం పొందేలా అన్ని ఏర్పాట్లు చేపట్టాలని, హోల్డింగ్ ఏరియా, పార్కింగ్ ప్రాంతాలు సక్రమంగా గుర్తించి పార్కింగ్ ప్రాంతం నుండి ఉచితంగా మినీ వాహనాల ఏర్పాట్లు, దేవాలయం వద్దకు భక్తులను చేర్చేలా ఉండాలని సూచించారు. పదకొండు రోజుల మహాశివరాత్రి కార్యక్రమాలలో క్యూలైన్ నందు భక్తులకు పాలు, మంచినీరు, బిస్కెట్లు, అల్పాహారం పంపిణీ చేయాలని మంత్రి ఆదేశించారు. పసిపిల్లలు కలిగిన వారికి క్యూలైన్ లో ఉన్న మహిళలకు పాలు, బిస్కెట్లు అందిస్తామని తెలిపారు. మహాశివరాత్రి పర్వదిన సమయాలలో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు నాలుగు రోజులలో క్యూలైన్లలో వచ్చిన భక్తులకు ఉచిత లడ్డు ప్రసాదం అందజేయాలని దేవస్థాన అధికారులను మంత్రి ఆదేశించారు. ట్రాఫిక్ సమస్యలను నివారించేందుకు ఆరు డ్రోన్ కెమెరాలను పోలీస్ అధికారులకు ఇచ్చేందుకు దేవాదాయ శాఖ సిద్ధంగా ఉందని, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని జిల్లా ఎస్పీని సూచించారు. అలాగే ట్రాఫిక్ అంతరాయం లేకుండా పర్యవేక్షించేందుకు అవసరమైన మోటార్ వాహనాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. నలభై కిలోమీటర్ల మేర పాదయాత్రతో వచ్చే భక్తులకు స్థానిక చెంచుగూడెములలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మంచినీరు, బిస్కెట్లు తదితర వాటిని ఏర్పాటు చేసుకోవాలని అటవీ శాఖ అధికారులను ఆదేశించారు. అటవీ చెక్ పోస్టులను దేవాదాయ శాఖ చెక్ పోస్టులలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో ఉచితంగా వాహనాలను అనుమతించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
మంత్రివర్గ సభ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని సమన్వయంతో పనిచేయమని ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇరవై మూడవ తారీఖున సాయంత్రం ఆరు గంటల ఆరు ముప్పై నిమిషాలకి సమయం ఇచ్చారు. మధ్యాహ్నం నుంచి ఆరు ముప్పై లోపల ఏ సమయంలో అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలను సమర్పించడానికి శ్రీశైలం వచ్చేదానికి అవకాశం ఉంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు రెండు రోజుల పాటు దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి టోల్స్ కూడా ఏవైతే శ్రీశైలం టోల్ గేట్స్ ఉన్నాయో టెంపుల్ టోల్ గేట్స్ కూడా ఫ్రీ చేసేస్తున్నాం, డబ్బు తీసుకునేది జరగదు. ఇలాంటి తొక్కిసలాటికి ఆస్కారం లేకుండా ఈ పన్నెండు రోజులు కూడా ప్రతి ఒక్కరికి దర్శనం జరిగే విధంగా ఏర్పాటు చేస్తాం. వీటన్నిటితో పాటు ఉత్సవాలు జరిగినటువంటి ప్రధానమైన నాలుగు రోజుల పాటు ప్రతి భక్తుడికి ఉచిత లడ్డూ ప్రసాదం ఇవ్వాలని చెప్పి దేవాదాయ శాఖ తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయండి అని చెప్పి ఇక్కడ దేవస్థానం అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. పండితుల యొక్క ఆలోచనతో ఈ మహాశివరాత్రి ఉత్సవాలను జరపండి. కొన్ని కొన్ని సమస్యలు శ్రీశైలంకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. వీరశైవులు అనేటువంటి భక్తులు ఆ యొక్క దీక్ష పూనినటువంటి వాళ్ళు మరి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి కాలినడకన వస్తారు కాబట్టి అటవీ ప్రాంతంలో వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఉండవు. అందులో అక్కడ మంచినీరు దొరకడం కూడా కష్టం. ఇటువంటివన్నిటిని కూడా అటవీ శాఖ అధికారులతోటి, రెవెన్యూ అధికారులతోటి సమన్వయం చేసి ఆ చిన్న చిన్న చెంచుగూడాలు, చిన్న చిన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా భక్తులకి త్రాగునీరు కానీ ఆహారం కానీ దొరికే విధంగా ఏర్పాట్లు చూడాలి. దాదాపుగా గత సంవత్సరం కన్నా ముప్పై శాతం భక్తులు ఎక్కువ వస్తారని చెప్పి ఇప్పటికే మాకు అంచనాలు ఉన్నాయి. ఈ ముప్పై శాతం భక్తులు ఎక్కువ అయ్యే కొంది దానికి తగ్గట్టుగా ఇక్కడ ఏర్పాట్లు ఉండాలి, మ్యాన్ పవర్ ఉండాలి, అన్ని డిపార్ట్మెంట్లలో సమన్వయం రావాలని కూడా చెప్పడం జరిగింది. సామాన్య భక్తులకి ఎక్కువ సమయం కేటాయించండి దర్శనాలకి అని చెప్పి సూచించాం. ప్రోటోకాల్ దర్శనాలు అవసరమైతే ఒక అర్ధ గంట తగ్గించుకునైనా సామాన్య భక్తులకి ఎక్కువ అవకాశం ఇవ్వాలి అనేటువంటిదే ఈరోజు మేము తీసుకున్నటువంటి నిర్ణయం. డ్రోన్ సర్వే కూడా ఏర్పాటు చేసి డ్రోన్స్ ద్వారా కూడా వచ్చేటువంటి భక్తుల యొక్క రాకపోకల్ని, వాళ్ళ యొక్క ట్రాఫిక్ కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ ఎవరికి ఎలాంటి అసౌకర్యం రాకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పి అధికారులకి సూచనలు ఇవ్వడం జరిగింది. స్థానిక గూడాల్లో ఉన్నటువంటి వాళ్ళు, గ్రామాల వాళ్ళు, శ్రీశైలంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళతోటి మీడియా ప్రతినిధులు, అధికారులు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచిత దర్శనం ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ఐదు క్యూ లైన్లు ఉన్నాయి. ఐదు క్యూ లైన్లు కూడా ఉచిత దర్శనమే జరుగుతుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత వైభవోపేతంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి మాకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనలు, సలహాలు, వారిచ్చిన ఆదేశాలని అందరం కలిసి సమన్వయంతో పాటిస్తాం.